ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో కుంభరాశి వారి గురించి తెలుసుకుందాం. ఏప్రిల్ 14వ తేదీన సోమవారం రోజున మధ్యాహ్నం 3 గంటల తర్వాత ఈ రాశి వారికి మీరు అవునన్నా కాదన్నా ఖచ్చితంగా జరగబోయేది ఇదే. కనుక ఈ కుంభరాశి వారికి ఏం జరుగుతుంది, అలాగే వీరి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలని మన ఛానల్లో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 1, 2, 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర 2, 3, 4 పాదాల్లో జన్మించిన వ్యక్తులని కుంభరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి శనేశ్వరుడు. ఇక ముందుగా ఈ కుంభరాశి వారి మనసుని మనం గమనించినట్లయితే గనక వీరు మంచి మనసు కలిగి ఉంటారు. మనం ఎప్పుడు చెబుతూ హెల్పింగ్ నేచర్ వ్యక్తులు అని అంటే భావన ఉంటాయన్నమాట. ప్రతిదీ కూడా అంటే ఏంటంటే గనక వీరిలో చాలా మంచి వాళ్ళు అన్నమాట. మనం ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ రాశి వారండి మంచితనం ముట్టి కొట్టినట్టు ఉంటుంది. కానీ ఒక్కొక్కసారి ఏంటంటే గనక వీరికి కోపం అధికంగా వస్తూ ఉంటుంది. కోపం వచ్చినప్పుడు చిన్న పెద్ద లేకుండా కొంతమందిని అవమానిస్తూ ఉంటారు. వీరు అవమానించిన కావాలని ఎవరిని కూడా కాకపోతే మాట్లాడే విధానం అవమానించినట్టుగా ఉంటుంది. అది మనసులో పెట్టుకొని గనక కొంతమంది వీళ్ళ మీద ఏంటంటే గనక కక్ష సాధింపు చర్యలు చేస్తూ ఉంటారు. అలా దెబ్బ తినాలి ఎలా వీళ్ళని అంటే ఇబ్బంది పెట్టాలి అన్నట్లుగా వాళ్ళు కాసుకొని కూర్చుకుంటారు. వీరు గుర్తు పెట్టుకోండి, యొక్క దగ్గర ఉండే మీరు ఉండే పద్ధతి విధానం పెరిగిన స్థలం ఇదంతా కూడా బాగానే ఉందండి. కాకపోతే ఒక్కొక్కసారి కోపం వచ్చినప్పుడు గనక మీరు ఈ విధంగా ప్రవర్తిస్తూ ఉంటారు ఈ కుంభరాశి వారు. ఇదొక్కటి చూసుకుంటే మిగతా అంతా కూడా మీకు చాలా బాగుంటుంది. అలాగే ఈ కుంభరాశి వారు చిన్న వయసులోనే చాలా ఇంటి బాధ్యతలన్నీ కూడా వీరి భుజాల మీద వేసుకొని ఉన్నారు. అంటే చిన్న కుటుంబాన్ని నడిపిస్తూ ఉంటారు. అమ్మా నాన్నలకు మంచి పేరు తెచ్చి పెడతారు. ఎక్కడ కూడా చెడు పేరు రాకూడదు, మా అమ్మా నాన్న గౌరవాన్ని అందరి ముందు తలెత్తుకొని తిరగాలి అన్నట్లుగా ఉంటారు ఈ కుంభరాశి వారు. అలానే వీరి కష్టాన్ని అనేవి అధికంగా అని చెప్పుకోవచ్చు. చిన్నప్పటి నుంచి కష్టాలు పడుతూనే ఉంటారు. ఎప్పుడు మా కష్టాలు తీరిపోతాయి, మాకు ఎప్పుడు ఇంకా సుఖాలు వస్తాయి, అసలు వస్తాయా రావా మాకు కూడా తెలియదు అన్నట్టుగా ఒక్కొక్కసారి వీరైతే బాధపడిపోతూ ఉంటారు. కష్టం కోసమే పుట్టామా అన్నట్టుగా కూడా వీరు కష్టపడిపోతూ ఉంటారు. తిండి తిప్పలు మానేసి కష్టపడుతూ ఉంటారు. కానీ ఎంత పని చేసినా కానీ ఆ పనికి ఫుల్ స్టాప్ అనేది ఉండదు. అలాగే రాశివారు చాలా తెలివితేటలు అధికంగా ఉంటాయి. కాబట్టి వీరి తెలివితేటలనే ఏంటంటే పనులు బాగా రాణించగలుగుతారు. అందుకే వీరికి మంచి పేరు ఉంటుంది. వీరికి స్నేహితులు ఎక్కువగానే ఉంటారు. బంధువర్గం కూడా ఎక్కువగానే ఉంటుంది. అందరూ కూడా వీరి నుంచి మంచి సలహా సూచనలు అయితే హెల్ప్ అనేది అయితే వీరి దగ్గర నుండి తీసుకుంటూ ఉంటారు. అలాగే కుంభరాశి వారికి కుళ్ళు కుతంత్రాలు అనేవి ఉండవు. నేను ఎందుకు చెప్పాలి, వాళ్ళు నేను ఎందుకు అడ్వాన్స్ ఇవ్వాలి అనుకోరండి. చెప్తే వాళ్ళు బాగుపడతారా, వాళ్ళు కూడా మనలాగా ఎదుగుతారు, మనం కూడా ఎదుగుతాం అన్నట్టుగా ఉంటూ వీళ్ళైతే ఇతరులకు సహాయం అనేది అయితే హెల్పింగ్ నేచర్ అయితే వీరిలో చాలా అధికంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. అలాగే కుంభరాశి వారికి చాలా అమాయకత్వం అనేది ఉంటుంది. అమాయకత్వం ఉన్నా కానీ బయటకి ఎంత తెలివి ఉన్నా కనిపించరు. కేవలం అమాయకత్వంగా మాత్రమే కనిపిస్తారు. కానీ లోలోన వీళ్ళకి చాలా తెలివి మాత్రం ఉంటుంది. వీళ్ళ ఆలోచన విధానం అనేది చాలా బాగుంటుంది. బాగా ఆలోచిస్తే ఉంటారు. అంటే మైండ్ ఎంత షార్ప్గా పనిచేస్తూ ఉంటుందంటే ఈ రాశి వాళ్ళు గమనించుకోండి. కావాలంటే మంచి మంచి ఆలోచనలు ఆలోచిస్తూ వేరే వాళ్ళకే సలహాలు ఇస్తారు ఈ కుంభరాశి వారు అని చెప్పుకోవచ్చు. అలాగే వీరు దృఢ సంకల్పం, కార్యాచరణ శక్తి కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు. అనుకున్నది సాధించే వరకు దాన్ని బదులైనటువంటి పట్టుదల వీరికి అధికంగా ఉంటుంది. దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్షతకు కలిగి ఉంటారు. మంచి చెడు ఆలోచించిన తర్వాతనే ఏ పని అయినా మొదలు పెడుతూ ఉంటారు. వీరి జీవితంలో ఒడిదుడుకులు ఎక్కువగా ఉన్నప్పటికీ కూడా వాటిని అధిగమించుకొని ముందుకైతే సాగుతూ ఉంటారు. ఇక ఏప్రిల్ 14వ తేదీన సోమవారం రోజున మధ్యాహ్నం 3 గంటల తర్వాత అయితే ఈ కుంభరాశి వారికి అయితే మనం చూసుకున్నట్లయితే గనక ఒక ఊహించినటువంటి విషయాన్ని అయితే వింటారు. అంటే మీ యొక్క జీవితం నుండి మీరు ఎప్పుడో మీ యొక్క జీవితంలో నుండి బయటకు వెళ్ళిపోయినటువంటి వ్యక్తి తిరిగి మళ్ళీ మీ యొక్క జీవితంలోకి వస్తారు. అది ఒక ఊహించినటువంటి పరిమాణం అని చెప్పుకోవచ్చు. అది మీ యొక్క స్నేహితులు కావచ్చు, లేదా బంధువులు కావచ్చు, లేదా ప్రేమికులు కావచ్చు, లేదంటే ఇరుగు పొరుగు వ్యక్తులు కావచ్చు. బాగా దగ్గర వారై వారు ఎక్కడికో వెళ్ళిపోయి వారి యొక్క అనూహ్యమైనటువంటి పరిస్థితుల వల్ల వారైతే దూరమైనటువంటి వారు కావచ్చు. వారు మీ యొక్క జీవితంలోకి వస్తారు. వారు కాల్ చేయడం కానీ లేదంటే వారు మీకు తరాసు పడడం కానీ జరుగుతుంది. ఇది మిమ్మల్ని చాలా ఆశ్చర్యానికైతే గురి చేయవచ్చు.
అయితే ఈ యొక్క సంఘటన అని చెప్పుకోవాలి. అలాగే ఇది మీకు ఎంతో ఆనందాన్ని కూడా కలిగిస్తుంది. అయితే ఈ యొక్క కుంభరాశి వారి ఈరోజు దిన ఫలితాల ప్రకారం మీకు చాలా కాలంగా మీకు అయితే ఒక సమస్యను ఎదుర్కొంటున్నారు. ఆ యొక్క సమస్యకు వేరే ఒక సమస్య పరిష్కారం అనేది దొరుకుతుంది. ఆ యొక్క సమస్య మీ యొక్క లైఫ్లో పరిష్కారం అనేది దొరుకుతుంది. మీరు యొక్క నిశ్చయానికి అయితే వచ్చేశారు. అటువంటి ఒక పెద్ద సమస్యకైతే మంచి పరిష్కారం అనేది ఈ సమయంలో మీకు లభించబోతుంది. అయితే ఈ యొక్క రాశికి చెందినటువంటి వారిలో ఎవరైతే రాజకీయ నాయకులు ఉన్నారో వారి యొక్క జీవితంలో సంబంధించినటువంటి మీ యొక్క అభివృద్ధిని చూస్తారు. అంటే మీ యొక్క రాజకీయ అభివృద్ధి గురించి కావచ్చు, ఒక పాజిటివ్ థింగ్స్ అనేది మీలో మొదలవుతుంది. దానిలో మంచి ఒక అభివృద్ధి అనేది మీరు సాధించుకోగలుగుతారు. సంఘంలో మంచి పేరు ప్రత్యేకతను పొందుకోగలుగుతారు. అయితే మీరు చేసేటువంటి ఒక పని మీకు మంచి గౌరవాన్ని కలిగిస్తుంది. మీ పార్టీ మీ యొక్క సేవలను గుర్తిస్తుంది. పార్టీలో కూడా మీరు మంచి మంచి పేరు ప్రత్యేకతను పొందుకుంటారు. అలాగే వ్యాపారస్తులకు లాభసాటి ఫలితాలైతే కనిపిస్తున్నాయి ఈ కుంభరాశి వారికి. ఈ రోజుగా మీకు పెట్టుబడుల గురించి ఆలోచన చేస్తారు. అదేవిధంగా మీ యొక్క కుటుంబ సభ్యులు మీ యొక్క మద్దతు అనేది మీకు పుష్కలంగా లభిస్తుంది. అలాగే ఉద్యోగస్తులకు కూడా ఉద్యోగ జీవితంలో ఇదివరకు ఏదైనా సమస్యలు ఉన్నట్లయితే కనుక వాటి నుండి మీరు పరిష్కరించుకోగలుగుతారు. అదేవిధంగా మీ యొక్క పై అధికారుల యొక్క ప్రశంసలు కూడా మీరు పొందుకోగలుగుతారు. అలాగే ఈ రోజైతే మీ యొక్క బంధువులు ఎవరైతే మీ దగ్గరకు అప్పు తీసుకొని తిరిగి చెల్లించకుండా మళ్ళీ అడుగుతారో వారికి అప్పులు ఇవ్వకండి. ఈరోజు మీ యొక్క కుటుంబ సభ్యులు సానుకూల స్పందనలతో మీరు ప్రయోజనం అనేది పొందుకోగలుగుతారు. మీ యొక్క భాగస్వామి మీ యొక్క ఆలోచనలు, మీ యొక్క ప్లాన్లు సపోర్టింగ్గా ఉంటారండి. మీ యొక్క సమాచారం నైపుణ్యాన్ని ప్రశంసనీయంగా ఉంటాయి. ఇక మీరు మితిమీరినటువంటి ఆకాంక్షలు ఈరోజు మీ యొక్క వైవాహిక జీవితంలో కలతలకు దారితీయవచ్చు. కాబట్టి మీరు కొంచెం జాగ్రత్త పడవలసి ఉంటుంది. మీకు కొంచెం తెలిసినటువంటి వ్యక్తుల నుండి మీరు సురక్షితమైనటువంటి దూరాన్ని నిర్వహించడం తరచుగా అవసరం అవుతుంది. అయితే మీ యొక్క శ్రేయోభిలాషులతో సన్నిహిత సంబంధాన్ని ప్రయత్నించండి. ఇక మరియు కొనసాగించుకోండి. మీ యొక్క ప్రవర్తన అనేది ఎప్పుడు కూడా ఎగతాళిగా ఉండకూడదు. అయితే ఎప్పుడు కూడా దేవుని యొక్క ఆశీర్వాదం గౌరవించండి. ఎందుకంటే సమయం ఎప్పుడు కూడా స్థిరంగా ఉండదు మరియు ఎప్పుడు కూడా మారుతూ ఉంటుంది. ఇక ఈ కుంభరాశి వారికి ఏప్రిల్ 14వ తేదీన సోమవారం రోజున మధ్యాహ్నం 3 గంటల తర్వాత వీరికి జరగబోయేది మాత్రం ఇదే. మీరు అవునన్నా కాదన్నా ఈ కుంభరాశి వారికి ఈ సంఘటనలు అయితే చోటు చేసుకోబోతున్నాయి. కనుక ఈ కుంభరాశి వారు భూమండలంలో ఎక్కడ ఉన్నా సరే వెంటనే ఈ వీడియో అనేది చూడండి.